ముందుగా అలా నన్ను లోపలికి రానిస్తుందో లేదో నాకు తెలియదు వంటింట్లోకి. ఇదిగో ఈ వాటర్ బాటిల్ ఉంది కదా, స్టాన్లీ అని ఒక వాటర్ బాటిల్, దీన్ని క్లీన్ చేయమంటున్నారు. ఏమి చేస్తాం రా దేవుడా. హౌ హౌస్ కాదు, ఫామ్ హౌస్ కాదు, ఏ హౌస్కి రాను, వాన తగ్గితేనే వస్తా. ఏమైనా కానీ సిక్ అయితే ఎవరు బాధ్యత? బయటకు వెళ్దాము అంటే ఈ రోజు చూస్తే మొత్తం ఏంది కిటికీ ఇంత టైట్ ఉందే, మొత్తం వానొస్తా ఉందబ్బా. ఏడకెళ్దామా ఇంకా ఏం చేయలే కూర్చోన్నా. అయినా కానీ రోడ్డు పనులు ఆడ దూరాన జరుగుతానే ఉన్నాయి మా ఇంటికాడ. ఇది అక్టోబర్ ముప్పై ఒకటి వరకు జరుగుతూ ఉంటుంది. అబ్బో బాబ్టైల్ జుమ్మని పోతా ఉంది ఆడ దూరాన. అది వాళ్ళైతే కష్టపడతానే ఉన్నారు, వానైతే వస్తానే ఉంది. అట్టగాని మనం వీడియో చేయకుండా ఉంటామంటే అంత సీన్లే, వీడియో అయితే చేయాలి. అది మన కంకణం కట్టుకుంటే ఖచ్చితంగా మీకు కంటెంట్ ఇవ్వాల్సిందే. దానికి సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి, మీకు ఒక్క వీడియో కూడా మిస్ కాదు, రోజు ఎంటర్టైన్మెంటే. సరే ఏం చేస్తుంది వంటింట్లో అని చూద్దాము. ఇదిగో ఈ వాటర్ బాటిల్ ఉంది కదా, స్టాన్లీ అని ఒక వాటర్ బాటిల్, దీన్ని క్లీన్ చేయమంటున్నారు. ఏమి చేస్తాం రా దేవుడా. ముందుగా అలా నన్ను లోపలికి రానిస్తుందో లేదో నాకు తెలియదు వంటింట్లోకి. ఇదిగో ఈ వాటర్ బాటిల్ ఉంది కదా, స్టాన్లీ అని ఒక వాటర్ బాటిల్, దీన్ని క్లీన్ చేయమంటున్నారు. ఏమి చేస్తాం రా దేవుడా. ఏదో వంటలు చేస్తా ఉంది, అది సంగతి. ఏమి చేసిందబ్బా అంటే ఏడేమో నువ్వులు ఉండుంది స్వామి, నువ్వులు ఉండ, నువ్వులు నువ్వులు ఉండ మంచిదంటలే, తింటే ఏమొస్తుంది దీనివల్ల? కాల్షియం వస్తుందా? నీ మొహం వస్తుందంట. వెళ్తా ఉంది నా పెన్నాము. ఏడంతా నువ్వులు గివ్వులు అన్నీ ఉన్నాయి. ఏదో విచిత్రమైన వంటకం ఒకటి తయారు చేస్తూ ఉంది. టమాటాలు, ఎర్రగడ్డలు, అదేదో ఆకు, ఈ మూడు వేసి ఏదో వంటకం చేస్తూ ఉంది. ఏడేమో రాగి అంబలి, ఇదే బ్రేక్ఫాస్ట్ అనుకుంటే తప్పు, ఇదేదో రాగి అంబలి చేస్తూ ఉంది లక్షణంగా తినమని. ఇంకేముంది ఆడు చూపించేదానికి? ఏమీ లే, ఈ అరటికాయ తొక్కలు తప్ప, అదే అరటి పండ్లు తప్ప. పోనీ ఇటు పక్కకి వెళ్దాము. ఇంతకీ నా కూతుర్లు ఏం చేస్తున్నారా దేవుడా అంటే, వాన్ వచ్చేసరికి అప్సెట్ అయిపోయి అటు ఆమె ఐప్యాడ్ చూస్తూ ఉంది, ఇంకొక ఆమె ఫోన్లో ముచ్చట్లు పెట్టుకో ఉంది. ఈ బిస్కెట్ ఒకటి పెట్టుకో ఉంది ముందు, ఎగిరి కొడతా ఉంది అబ్బా కాలుతోనా నా చెయ్యినే.
నేను కావాలని చేయలా.
అదే యాక్సిడెంట్గా. ఇదిగో ఈ బొమ్మ, ఇంతకుముందు షార్ట్ వీడియోలో చూడకపోతే చూడండి ఈ బొమ్మ. ఏడేమో వాళ్ళ ఫ్రెండు ఆఫ్రికాలో ఏదో ప్లేస్ చూపిస్తూ ఉంటే అది చూస్తూ ఉంది ఫోన్లో. ఎందుకు కెమెరా ఆఫ్ చేసింది నన్ను చూస్తే.
ఏమోలే, ఈ పక్కన చూస్తే ఏమైనా ఏమైనా మా ఇంటి పొక్కలంతా కుందేళ్ళు తిరుగుతుంటాయి. కుందేళ్ళు ఈ ఈది కుక్కల్లాగా ఈది నక్కలు తిరుగుతుంటాయి. అవన్నీ ఏమైనా ఉన్నాయా అని చూస్తే ఏం కనిపించడం లేదు. దూరాన చూస్తే నా సైకిల్ పడుకో ఉంది కిందకి, దూరాన కనిపిస్తుందా. దూరం అంటే ఇక్కడ కెమెరా జూమ్ చేసేదానికి ఆస్మో పాకెట్ ఒకటి కదా మనం వాడేది, దానికి జూమ్ చేసేదానికిలే. ఆ ముందు అట్టా వంగిన సైకిల్ నాదే అది. ఇంకా నువ్వేమైనా మాట్లాడతావా? ఏమి హలో అయినా చెప్పు. హలో చెప్పవా? బయటికి తీసుకెళ్ళలేదని అప్సెట్ అయి కూర్చుంది. దేని మీద? నా మీద అనుకుంటే తప్పు, నా మీద కాదు. ఇదిగో ఆ పక్కన వాన వస్తుందా, వాన మీద. ఏం చేద్దామా? బయటికి ఈరోజు పొద్దున వెళ్ళాల్సింది ఒక అమ్యూజ్మెంట్ పార్క్కి వెళ్ళాల. ఇంకా రెండు మూడు రోజుల్లో స్కూల్ మొదలైపోద్ది వీళ్ళకి. స్కూల్ మొదలైతే ఏముందే, ఇంకా పొద్దున్న లేసి పరిగిస్తూ ఉండాలి. దానికి ఈ వారం సెలవు పెట్టేసే, బయట దెప్పదాం వీళ్ళని అనేసి వాన మన చేత సెలవు పెట్టించి ఇంట్లో కూర్చోమనింది. అది ఏడ నా పిల్ల మేము వర్క్ చేసుకుంటా ఉంది. ఏమైనా మాట్లాడితే ఎగ్గిరి ఊరించి వస్తుంది నన్ను. ఏం చేయలేం అబ్బా, రోజులు మారిపోయినాయా. ఒకప్పుడు పేరు పెట్టి పిలిచేదానికే భయపడేవాళ్ళు ముగుళ్ళని, ఇప్పుడు పేరు పెట్టి తప్ప ఏమైనా పిలిచేదానికి కూడా రెడీగా ఉన్నారు. లక్కీగా నన్ను ఇంకా పేరు పెట్టే పిలుస్తూ ఉంది. మిగతా వాళ్ళు కన్నా బుజ్జిక బంగారం అంటా ఉన్నారు, కానీ రేగి అనేటోళ్ళు ఉన్నారు. ఈ మధ్య టీవీల్లో చూస్తూ ఉంటే డబ్బాల్లో ముక్కలు అయిపోడున్నారు ముగుళ్ళు, రకరకాలుగా తయారైపోతా ఉన్నారు. ఏం చేద్దాం ప్రస్తుతానికైతే ఇది వ్యవహారము. దోశ పిండి వేసేటప్పుడు చూపిస్తా మీకు. స్పెషల్గా నేర్చుకుంది వాళ్ళ ఫ్రెండ్ కాడ నిన్న దోశ పిండి ఎట్టయ్యాలో. రెస్టారెంట్లలో కూడా అంత బాగుండవు, అంత బ్రహ్మాండంగా వాళ్ళ ఫ్రెండ్ నేర్పించింది దోశ పిండి పర్ఫెక్ట్గా వేసేది. అది వీడియో మళ్ళీ పెడతాగానే ఇప్పటికైతే ఇది సంగతులు. ఇంకా నన్ను వంటింట్లోకి ఎట్టా వచ్చేవు కదా అనేసి, ఇదిగో ఈ వాటర్ బాటిల్ ఉంది కదా, స్టాన్లీ అని ఒక వాటర్ బాటిల్, దీన్ని క్లీన్ చేయమంటున్నారు. ఏమి చేస్తావురా దేవుడా, వచ్చాను కదా వంటింట్లో కంటే ఈ వాటర్ బాటిల్ క్లీన్ చేసి పెట్టమంటా ఉన్నారు నన్ను. జరిగే వ్యవహారమే. నేను నేను క్లీన్ చేసి పెట్టడం అంటే ఈ గందరగోళంలో మన వల్ల కాదు, డైలీ డ్యూటీ అయిపోద్ది ఇది.
మీరు ఎక్కడికి రారా ఇప్పుడు?
ఇంకేంది వాన వస్తూ ఉంటే,
బాబు హౌస్ దాకా వెళ్ళి పెయింట్ తీసుకొద్దామా? ఎంతో కాస్ట్ అన్న కనుక్కొద్దామా?
వాన తగ్గితే తప్ప నేను రాను.
బాబు హౌస్కి ఏమి మొక్కైపోతావా?
బౌ హౌస్ కాదు, ఫామ్ హౌస్ కాదు, ఏ హౌస్కి రాను. వాన తగ్గితేనే వస్తా. ఏమైనా కానీ సిక్ అయితే ఎవరు బాధ్యత?
వానలో తడిసి వానలో తడిసి.
వాళ్ళకి స్కూళ్ళు ఉన్నాయి. రేపు నెక్స్ట్ వీక్ స్టార్టింగే సిక్ అయితే కరెక్ట్ కాదు. బౌ హౌస్లో ఏం లేదు, వాన మధ్యాహ్నం రెండు గంటలకు తగ్గద్దంటే అప్పుడు వెళ్దాం. ఇప్పటికైతే ఇది వీడియో. ఇంకో రెండు మూడు వ్లాగులు కూడా చేసి పాపం అవుతాయి. ఈరోజు అంతా వీడియోలు పెడతా ఉంటాయి. ఏం చేస్తాం, బయటికి వెళ్ళేదానికి లేదు, అది వ్యవహారము. దానికే కొద్దిగా లైక్, షేరు, కమెంటు, సబ్స్క్రైబు అని నేను అడగటం లే ఈ మధ్యకాలంలో. ఎందుకంటే మనకి నాలుగు లక్షల మంది దాకా సబ్స్క్రైబర్లు ఉన్నారు. నాలుగు లక్షల తొమ్మిది వేల మంది, రేపు ఎల్లుండో నాలుగు లక్షల ఎనిమిది వేల మంది అవుతారు, గ్యారంటీ అది. దానికే సబ్స్క్రైబ్ చేసుకున్నా చేసుకోకపోయినా వీడియోలు చూడండి.